ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ ఈ యొక్క రైతులకు రైతు భరోసా 4 ఎకరాలకు కౌలు రైతుకు 76,000 రూపాయలు బాకీ ఉంది. రుణమాఫీ 2 లక్షల రూపాయలు రేపే వెళ్ళండి, రేపే వస్తుందని చెప్పి స్థానిక ముఖ్యమంత్రి గారు మనకు చెప్పడం జరిగింది. అలాగే రైతు కూలీలకు ఉపాధి హామీ సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. అది కూడా ఇంతవరకు దాన్ని హోసలేదు. అలాగే నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు ఎక్కడో అక్కడ మా అంటే 10,000 ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు నిరుద్యోగులు మొత్తం పేపర్లు పట్టుకొని ప్రైవేటు ఆఫీసులలో తిరుగుతుర్రు. ఈ రోజు విద్యా భరోసా కార్డు విద్యార్థులకు 5 లక్షల రూపాయలు బాకీ అన్నారు. ఈరోజు 5 లక్షల రూపాయలు కూడా బాకీ ఉన్నారు. అలాగే మహిళలకు స్కూటీలు ఇస్తానని చెప్పిండు. స్కూటీలు ఇస్తే ఏడు కూడా స్కూటీలు కనబడుతున్నాయి. ఈ రోజు ఈ బాకీ కార్డు పట్టుకొని మేము ఎలక్షన్కి వెళ్తాం, ప్రజలకు వివరిస్తాం, మనం మోసపోయినామని చెప్తాం. 2.5 సంవత్సరాల నుంచి అబద్ధాల హామీలతో గెలిచినటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కి మున్సిపాల్లో ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని నేను తెలియజేస్తున్నాను.
Welcome to MeeTV news. నేను ప్రసాద్. amangal మున్సిపల్ 12వ కౌన్సిలర్ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. సో అభివృద్ధి కార్యక్రమాల గురించి, amangal విషయాల గురించి కొన్ని ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అన్న, మీకు చెప్పండి, ఇప్పుడు మీరు మున్సిపల్ కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు.
నమస్కారం.
amangal అభివృద్ధి కార్యక్రమాల గురించి, ఇలాంటి విషయాల గురించి మీరు ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
గతంలో 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఈ యొక్క తెలంగాణలో మరియు amangal మున్సిపాలిటీ కూడా సస్యశ్యామలంగా ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎక్కడేసినా అక్కడ, ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు అభివృద్ధి శూన్యం. పట్టించుకునే నాదులు లేక ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరు కూడా అభివృద్ధి అనే పదాన్ని మర్చిపోయి ఈ యొక్క అధికారాన్ని అనుభవిస్తున్నారు. ప్రజలను ఎండబెట్టి వాళ్ళు అధికారాన్ని చేయడం ఏమాత్రం సరికాదు. రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. వచ్చినప్పుడు మా అధినేత కేసీఆర్ గారు మళ్ళీ రావాలని ప్రజలు ఎప్పుడు పొద్దుగా లేస్తే సాయంత్రం వరకు ఎప్పుడు తలుచుకుంటున్నారు. ఆమనగల్లో 2.5 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉండి ఇంతవరకు గతంలో ఇచ్చినటువంటి ప్రెసిడెంట్లతోనే సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్లు వేయడం జరిగింది. రీసెంట్ గా కొబ్బరికాయలు కొట్టడం జరిగింది. అంతేగాని గత 2 సంవత్సరాల నుంచి ఏడేసిన గొంగడి ఆడలేకనే amangal పట్టించుకునే రోజులు లేవు. గతంలో బీఆర్ఎస్ పార్టీ అనేక పథకాలు ఆమనగల్లో ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం తెలుసుకుంటే గ్రంథాలయం కానీ, మామూలుగా ఇక్కడ ఉన్నటువంటి జూనియర్ కాలేజ్ కానీ, అలాగే ఇండిపెండెంట్ మార్కెట్ ఒక 3 కోట్ల రూపాయలతో ఇండిపెండెంట్ మార్కెట్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆమనగల్లో 15 కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే గతంలో ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ పాలక వర్గం అనుభవించి ఈ యొక్క వాళ్ళ ఆర్భాటానికి సరిపోయిన సమయం ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏ రోజు కూడా నా ప్రజలు ఎలా ఉన్నారో చూసుకునే దాఖలు లేవు.
మున్సిపల్ అంటే amangal మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు, ఎన్ని సీట్లు ఉంటాయి ఇక్కడ?
మనకు బీఆర్ఎస్ పార్టీ నుంచి 15 వార్డుల్లో 15 మంది మనకు ఫిలప్ అయి ఉన్నారు. ఈ రోజు నామినేషన్లు నిన్న ఒక సెట్ చేయడం జరిగింది. అలాగే అందరూ కూడా ఫిలప్ చేశాం.
గడిచిన స్థానిక ఎన్నికల్లో చూసుకున్నట్టయితే దాదాపుగా 66% పరిమితం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. బీఆర్ఎస్ పార్టీని 10 ఏళ్ల పాలనలో మీరు చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలతోనే మేము రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకున్నాం అనే ఆలోచన విధానంతో చూసుకున్నట్టయితే 44% పరిమితం చేశారు. ఇప్పుడు స్థానిక ఎన్నికలు అంటే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మీకే ఓటు ఎందుకు ఓటు వేయాలి, ఎందుకు వేయాలి అని ప్రజలకు ఆలోచన వస్తే మీరేం చెప్తారు?
గతంలో జరిగినటువంటి స్థానిక సర్పంచ్ ఎలక్షన్ లో మామూలుగా అది ఇండివిజువల్ గా మామూలుగా వేరే గుర్తులుంటాయి కాబట్టి ఇక్కడ వచ్చేటువంటి గుర్తులు కారు గుర్తు ఉంటుంది కాబట్టి కారు గుర్తు చూస్తే ప్రాణం వేస్తుంది ప్రజలకు. ఇప్పటికే ఉన్నారు, ఎప్పుడు వస్తుందా కారు ఎదురు చూస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఎప్పుడు వస్తుందని చూస్తున్నారు కాబట్టి స్థానిక మున్సిపల్ ఎలక్షన్ లో 90% బీఆర్ఎస్ కొట్టేస్తాని ఈ సభాముఖం చెప్తున్నాను.
గడిచిన 2 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, చాలా వరకు నిధులు వస్తూ ఉన్నాయి. మన ప్రాంత వాసి అయిన అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, సో మన ప్రాంతానికి ఎక్కువ నిధులతోనే అభివృద్ధి పదంగా ముందుకు వెళ్తున్నాం అని ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. మీరు ఏం చెప్తారు?
మనం చూస్తున్నాం ఈ రోజు రైతులకు గాని 3 పంటలు ఎగ్గొట్టిండు ఇప్పటికి. అలాగే మన ఆడబిడ్డలకు అందరికీ స్కూటీలు ఇప్పిస్తామని చెప్పిండు. పెళ్ళి అయితే తులం బంగారం 1,00,000 రూపాయలు అన్నాడు. ఇంతవరకు మాత్రం ఇచ్చిన దాఖలు కూడా వేయలేవు. మామూలుగా ఇన్ని రోజులు పెళ్ళి అయితే సంవత్సరం సంవత్సరం అవుతుంది, తులం బంగారం లేదు, స్కూటీ లేదు. రైతులు ఎదురు చూస్తారు, ఎప్పుడు పడతాయా మాకు, ఎప్పుడు మిస్ వస్తాయా అని చూసుకుంటూ ఎదురు చూస్తారు, ఎప్పుడు వేస్తారా బ్యాంకులని. ఏడు అభివృద్ధి చెందిందో ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గాని అక్కడ ఉన్నటువంటి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక్కసారి సరిచూసుకోవాలని మేము చెప్తున్నాం.
ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికలకు ప్రచారంలోకి వెళ్తా ఉన్నారు. ఆల్రెడీ మీరు సిట్ విచారణతోని కూడా అక్కడ విచారణకు హాజరు కావాల్సిన పరిస్థితి చూస్తున్నాం. మొన్న హరీష్ రావు, నిన్న కేటీఆర్, ఇవాళ పెద్ద మనిషి కేసీఆర్ గారు కూడా. ఇలాంటి తరుణంలో మీరు మున్సిపల్ ఎన్నికల ప్రచారంలోకి మీకు ఏమైనా ఇబ్బంది, పార్టీకి నష్టం జరిగే అవకాశం ఉందంటే మీరు ఏం చెప్తారు?
ప్రజలని మభ్యపెట్టడానికే ఈ సీట్లు ఇవి ఎలక్షన్ ముందర కావాలని ప్రజలను ఏదో గందరగోళం అమాయకులని చూసి గందరగోళం ఏదో వాళ్ళు ఏదో చేస్తున్నారని చూపెట్టారు. మొన్న చూసారు కేటీఆర్ వేయండు, అడిగిరు, ఆ సీట్లో ఏం లేదు.
కేసీఆర్ గారిని తీసుకుపోతే కేసీఆర్ కూడా బరాబర్ చెప్తాడు, ప్రజలకు ఎట్టిండు, ప్రజలు చేసిండు. సీట్లు ఎన్ని సీట్లు ఉన్నా కానీ భయపడే ప్రసక్తి లేదు. కేసీఆర్ కి అండగా ఈ యొక్క తెలంగాణ ప్రజలు ఎప్పుడు ఎలవెల్ల అండగా ఉంటారు. అలాగే స్థానికంగా ఉన్నటువంటి మా ఆమనగల్ ముద్దుబిడ్డ తలకొండపల్లి జెడ్పీటీసీ ఉప్పల వెంకటేశ్వర గారు కూడా మన పెద్ద ఆయనకు అండగా ఉండి ఈ యొక్క కల్వకుర్తి ప్రాంతంలో టిఆర్ జెండా ఎగరేయాలని ఇక్కడ ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు ఎల్లవేళ ఇప్పుడు కాదు గత 10 సంవత్సరాల నుంచి అన్నగారు చేసిన సేవలు అనేక అంగా చూసి ఇప్పుడు అన్నగారు కేసీఆర్ గారికి అండగా ఉండి, కేటీఆర్ కి అండగా ఉండి ఈ యొక్క కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ నిరుపేద కుటుంబాలకు కానీ, మామూలుగా నిరుపేద విద్యార్థులకు కానీ, ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి నిరుద్యోగులకు కానీ ప్రతి ఒక్కరికి సహకరిస్తున్నటువంటి ఘనత మా ఉప్పల వెంకటేశ్వర గారిది.
ఆమన్గల్ మున్సిపల్ పరిధిలోని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగాల్సి ఉన్నవి? అంటే రేపు ఒకవేళ ఈ ప్రాంతంలో 12వ వార్డు కౌన్సిలర్ గా మిమ్మల్ని ప్రజలు ఆశ్రయించి రేపు గెలుపొందినట్లయితే వాళ్ళకి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసి పెట్టే ఆలోచన చేస్తారు?
నన్ని ఈ యొక్క 12వ వార్డు ప్రజలు ఆశీర్వదిస్తే ఎల్లవేళలా వాళ్ళ తోడుపై ఉండి 24 గంటలు వాళ్ళకి సపోర్ట్ గా ఉంటాను. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న సమస్యలు, మామూలు అండర్ డ్రైనేజ్ ఉంది, మామూలుగా వాటర్ కలెక్షన్ లేదు, అలాగే సీసీ రోడ్లు దగ్గర దగ్గర గత పాలకులు ఎక్కడైతే ఓట్లు పడతాయో అక్కడనే చేస్తాం, అక్కడనే అభివృద్ధి చేస్తాం అని గతంలో భయపెట్టారు. భయభ్రాంతులకు గురి చేసి నాకు సపోర్ట్ చేసినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లను కూడా భయభ్రాంతులకు గురి చేశారు. అలాంటి తరుణంలో కూడా మా యొక్క ఓటర్లు, మా యొక్క 12వ వార్డు ప్రజలు కూడా ఎప్పుడూ భయపడలేదు. ఎప్పుడూ నా తోడుంటూ మేమున్నామంటూ నాకు తోడు అండగా ఉండి ఈ రోజు కూడా నేనేమంటున్నా, నేను గిట్లా ఆశీర్వదిస్తే 12వ వార్డులో ఉన్నటువంటి స్థానిక సమస్యలు మొత్తం దగ్గరుండి పిలిస్తే మీరు గతంలో గెలిచిన వారిని చూసిర్రు, ఇప్పుడు నన్ను గెలిపిస్తే జగన్ అంటే మీ ఇంటి దగ్గరకు వచ్చే కౌన్సిలర్ గా మీ ముందుకు వస్తాను, కౌన్సిలర్ గా గెలిచినా కానీ మీ ముందు ఉంటే బిడ్డగా ఉంటానని ఈ సభాముఖంలో నేను ప్రమాణం చేస్తున్నా.
ఆమన్గల్ మున్సిపల్ పరిధిలో సుమారుగా ఎన్ని ఓట్లు ఉంటాయి?
ఆమనగల్లో మొత్తం 15 వార్డులు వచ్చేసి 1690 ఓట్లు ఉన్నాయి, 16,090 ఓట్లు ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి గతంలో చేసినటువంటి ఒక గవర్నమెంట్ అందరూ ఫెయిల్యూర్ అయ్యారు. వాళ్ళు ఏమున్నా కానీ వాళ్ళ సమయం కోసం కేటాయించారు, ప్రజలకు ఎప్పుడు సమయం వేయలేదు. కాబట్టి ఈసారి ఆమనగల్ గడ్డపై బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది, కారు గుర్తుకు ఓటేస్తారు, ప్రజలు ఆశీర్వదిస్తారు. ప్రజలు ఈరోజు స్థానిక మొన్న కూడా మన సంఘ సేవకుడు పాపిశెట్టి రామన్న గారు మా దాంట్లోకి వచ్చి మాకు కూడా కొండంత బలం వచ్చిన ఆమనగల్కి ఈ సభాముఖంలో అందరికి కూడా ఒకటే చెప్తున్నా, కారు గుర్తు కోటేయాలి, మళ్ళీ కేసీఆర్ గవర్నమెంట్ తీసుకురావాలని నేను కోరుకుంటున్నా.
ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ కాంగ్రెస్ ని ఎట్లా ఎదుర్కొంటారు?
మేము గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన హామీలు మొత్తం 100కి 100% మేము ప్రజలకు అందజేసినాం. అలాగే ఇప్పుడు వచ్చినటువంటి గవర్నమెంట్ ఈ యొక్క రైతులకు రైతు భరోసా 4 ఎకరాలకు కౌలు రైతుకు 76,000 రూపాయలు బాకీ ఉంది, రుణమాఫీ 2 లక్షల రూపాయలు రేపే వెళ్ళండి రేపే వస్తుందని చెప్పి స్థానిక ముఖ్యమంత్రి గారు మనకు చెప్పడం జరిగింది. అలాగే రైతులు నమ్మి ఈరోజు 2 లక్షల రూపాయలు లోన్ తెచ్చుకుంటే వాళ్ళకి ఇంతవరకు రుణమాఫీ కాలేదు. అలాగే వరి పంటకు 5,000 రూపాయలు బోనస్ అన్నారు. వరి పంట బోనస్ కూడా ప్రతి ఎకరాకు 12,500 రూపాయలు హామీ ఇచ్చారు. ఎవరు కూడా ఇచ్చిన దాఖలు లేవు. అలాగే రైతు కూలీలకు ఉపాధి హామీ సంవత్సరానికి 12,000 రూపాయలు హామీ ఇస్తామని హామీ ఇచ్చారు. అది కూడా ఇంతవరకు దాని హోసలేదు. అలాగే నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఈరోజు ఉద్యోగాలు ఇచ్చిన దాఖలాలు ఎక్కడో అక్కడ మా అంటే 10,000 ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు నిరుద్యోగులు మొత్తం పేపర్లు పట్టుకొని ప్రైవేటు ఆఫీసులలో తిరుగుతుర్రు. ఈరోజు విద్యా భరోసా కార్డు విద్యార్థులకు 5 లక్షల రూపాయలు బాకీ అన్నారు. ఈరోజు 5 లక్షల రూపాయలు కూడా బాకీ ఉన్నారు స్టూడెంట్ కి. అలాగే మహిళలకు స్కూటీలు ఇస్తానని చెప్పిండు. స్కూటీలు ఇస్తే ఏడు కూడా స్కూటీలు కనబడతలేవు. ఈరోజు 2 సంవత్సరాలు అవుతుంది, ఆ స్కూటీలు కనబడతలేవు, ఆ స్కూటీలు తిరిగే విద్యార్థులు లేరు. అలాగే ఆటో కార్మికులకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తానని చెప్పిండు. 2 సంవత్సరాలు అవుతుంది, 24 రూపాయలు బాకీ ఉంది. నేను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2.5 సంవత్సరాలు అయినా కానీ ఇంతవరకు ప్రజలు నమ్మే ప్రసక్తే లేదు. ప్రజలు ఎప్పుడో మీ మీద నిరాశ కొని చూస్తున్నారు, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది టైం అని.
ఈ బాకీ కార్డుతోనే మీరు ప్రచారంలోకి వెళ్తున్నారా?
ఈ బాకీ కార్డు తోటి నేను ప్రచారానికి వెళ్తున్నాను. మహిళలకు 2,500 ఇవ్వాలి, వృద్ధుల పెన్షన్ 2,000 నుంచి 4,000 చేస్తున్నారు. వికలాంగులకు 2,000 4,000 రూపాయల నుంచి 6,000 అన్నాడు, 6,000 వేయలేదు. అలాగే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఆడపిల్ల పిల్లలకు తులం బంగారం అన్నాడు, అవి పోయినాయి. ఫీజు రిజర్వేషన్ చెప్పి ఫీజులు కూడా ఇంతవరకు బీసీ రిజర్వేషన్ కూడా ఇంతవరకు చేయలేదు, విడుదల చేయలేదు. ఈ బాకీ కార్డు పట్టుకొని మేము ఎలక్షన్కి వెళ్తాం, ప్రజలకు వివరిస్తాం, మనం మోసపోయినామని చెప్తాం. 2 సంవత్సరాల నుంచి అబద్ధాల హామీలతో గెలిచినటువంటి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కి మున్సిపాల్లో ప్రజలు బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని నేను తెలియజేస్తున్నాను.
మీ బీఆర్ఎస్ పార్టీకి మేనిఫెస్టోతో ప్రజలకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారా? ఆ మేనిఫెస్టోలు చెప్పండి.
నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంకా మేనిఫెస్టో విడుదల చేయలేదు. ఇప్పుడు వచ్చినటువంటి మా ఇన్ఛార్జ్ రజనీ సాయిచంద్ గారు మాకు మేనిఫెస్టో కూడా రెడీ చేస్తున్నారు. ఒక 2-3 రోజుల్లోనే మేము మేనిఫెస్టో తీసుకొని ప్రజల ముందుకు వెళ్తాం. అలాగే ఈ బాకీ కార్డు కూడా తెలిసిపోతాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఎలా ప్రజల్ని మోసగించిందో మేము వివరిస్తాం. వివరించి మున్సిపాల్లో బీఆర్ఎస్ జెండా ఎగరేస్తాం.
చెప్పండి, నాగిళ్ల జగన్ అసలు లోకల్ ప్రాంతం, ఏ ప్రాంతం వాసులు అయినా మీరు గతంలో ఏ పార్టీలో ఉన్నారు, ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు, ఈ అదే బీఆర్ఎస్ పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి కొనసాగుతున్నారు?
నేను గత 5 సంవత్సరాల క్రితం ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ నుంచి వెళ్ళి సింహంగుడి నుంచి వెళ్ళి ఈ 12 వార్డులోనే కౌన్సిలర్గా పోటీ చేశాను. నేను ఒక 60 ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది.
ఓడిపోయినా గానీ ఆ తరుణంలోనే కరోనా మహమ్మారి సోకింది. కరోనా మహమ్మారి సోకినా గానీ ఇక్కడ ఉన్నటువంటి నా ప్రాంత ప్రజలు 12వ వార్డు ప్రజలను కూడా ఇప్పుడు కూడా నా ప్రజలకు ఏం కావద్దని చెప్పి ఈ 24 అవర్స్ ఎట్లా ఉంది గేర్ల మొత్తం ఇక్కడ ఉన్నట్టు వార్డులో మొత్తం తిరిగి ఎట్లుంది ఎవరు కూడా మామూలు బయటికి వెళ్ళొద్దని మాస్కులు పంచడం జరిగింది. అలాగే శానిటైజర్ పంచడం జరిగింది. ఎవరైతే కరోనా వచ్చినటువంటి ఇంటికి వెళ్ళి వాళ్లకు నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది. అలాగే వాళ్ళకు ఇమ్యూనిటీ పవర్ గా పెంచుకోవడానికి వాళ్ళకు మెడిసిన్ ఇవ్వడం జరిగింది. అలాగే ఉప్పల వెంకటేశ్వర వంచినటువంటి కరోనా కిట్లు వంచినాం. అలాగే నిరుపేద కుటుంబాలకు ఇంటింటికి పోయి నిత్యావసర సరుకులు, కూరగాయలు, నూనె, బియ్యం అన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఆమనగల్ మున్సిపాలిటీలో దాదాపు 150 మంది కరోనా సోకినటువంటి 150 మందికి మేము పోయి వాళ్ళని ఆధారపడొద్దని చెప్పి కంచేస్తే కంచె తీసి లోపలికి వెళ్ళి మేమున్నామని ధైర్యం ఇచ్చడం జరిగింది. అలాగే అప్పటి నుంచి నా ప్రజల్ని 12వ ప్రజల్ని నేను ఎప్పుడు కూడా వదలకుండా నిత్యం వాళ్ళెంబడి ఉంటూ వాళ్ళ సమస్యను తెలుసుకొని వాళ్ళ గురించి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడికి వెళ్ళి వాళ్ళ గురించి పోరాడడం జరిగింది. అలాగే రీసెంట్ గా నిన్న మొన్న అన్నగారు ఇట్లా వచ్చే బస్సీ బాట గురించి వచ్చి ఇక్కడ తిరిగితే మేము ఇక్కడ ఉన్నటువంటి పక్కనే ఒక రోడ్డు అండర్ డ్రైనేజ్ మాకు అన్నగారు శాంక్షన్ చేయడం జరిగింది. అది మేము స్టార్ట్ చేస్తే ఒక స్థానిక ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు వచ్చి మీరు వేయొద్దు, ఇక్కడ పర్మిషన్ లేదు, మాకు గవర్నమెంట్ శాంక్షన్ అయిందని చెప్పి అక్కడ ఆపడం జరిగింది. అలాగే మేము గత 5 సంవత్సరాల నుంచి ప్రజల వెంబడి ఉండి ప్రజల సమస్య ఉంటే మేము అక్కడే ఉండి జగన్ అంటే నేనున్నానంటూ 108 ముందుకంటే ముందే ఉండేటువంటి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళని కూడా దగ్గరుండి నేనున్నానంటూ నా సొంత వెహికల్లో అందరినీ బాగుభోగాలు తెచ్చుకుంటా నా ఇంట్లో లేకుండా ఫస్ట్ ప్రజల్లో ఉండేది నేను. అలాగే పోయిన గతంలో నేను బీజేపీ అభ్యర్థిపై ఓడిపోవడం జరిగింది. గతంలో గెలిచినటువంటి బీజేపీ అభ్యర్థి కూడా ఇక్కడ ఏ పని చేయలేదు, ఎప్పుడు కాళ్ళు తిరగలే, తిరగకుండా ఆయన ఏదో బిజినెస్ పని మీద చూసుకొని ప్రజలు పట్టించుకోలే. చాలా విసుగుపోయారు 12వ వార్డు ప్రజలు. ఎలా అంటే ఒక నీరసం వచ్చిపోయింది, ఏంది మాది ఒక ఆమనగల్లో ఉన్న మున్సిపాలిటీనా మురికిపాలిటీ అన్న ఉద్దేశం వచ్చింది. ఇప్పుడు ఈ ప్రజలకు కళ్ళు తెరిచి కంపల్సరీ 12వ వార్డులో జగన్ గెలిపించుకోవాలని చెప్పి అందరికీ జ్ఞానోదయం అయింది కాబట్టి ఈ ప్రజలను గెలిపిస్తారని కోరుకుంటున్నా.
చెప్పండి అన్న, ఉప్పల వెంకటేష్ గారు అట్లాగే మా మిషన్ భగీరథ మాజీ వైస్ చైర్మన్, ఆయన సపోర్ట్ ఎట్లా ఉంటుంది మీకు?
అన్నగారు Uppala Venkatesh, Uppala charitable trust Amangal incharge నేను. అన్నగారికి అత్యుతంగా అనుచరుని నేను. అన్న ఉప్పల వెంకటేష్ గారు నన్ను గతంలో 5-6 సంవత్సరాల క్రితం నా పరిచయం అయ్యి నాకు అనేక తమ్ముడు నువ్వు ఉండాలి నేనున్నాను ఇవ్వడంటూ ఆమనగల్లో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు దగ్గర దాదాపు ఒక 300 ఇండ్లకు సాయం చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఇల్లు కూడా అన్నగారు వాళ్ళని నిర్మించిన వారి కూడా పూర్తి స్థాయిగా ఆయనకు మాకు సహకారం చేసి సాయం అందించిన ఘనత ఉప్పల వెంకటేష్ అనేది. ఇక్కడ ఉన్నటువంటి ఆమనగల్లో మరి కూడా నెక్స్ట్ త్వరలో కూడా ఒక 10 by 20, 10 ఇట్లా 20 ఇట్లా మనకు సాంక్ష అంటే సీకులు మెటీరియల్ వరకు ఇబ్బంది కాకుండా అన్నగారే ఇల్లు నిర్మించే ప్లాన్ చేస్తుండు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు కూడా అన్నగారు నెక్స్ట్ ఒక వెహికల్స్ కారు ఎవరైతే క్యాబ్ డ్రైవర్ గా ఉండి ఇంట్లో ఉంటారో వాళ్ళకు కూడా సొంతంగా క్యాబ్లు ఇచ్చే ఆలోచన కూడా ఉంది. అలాగే మహిళలకు కూడా ఒక పరిశ్రమ దేవాలయం ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ ప్రజలు కానీ, తలకొండపల్లి ఉన్నటువంటి ప్రజలు కానీ, మాడుగుల మండలం ఉన్నటువంటి కానీ ప్రజలకు స్థానిక 5,000 మంది ఒక షిఫ్ట్ లో పనిచేసేటువంటి మామూలుగా ఒక పరిశ్రమ దేవాలయం కూడా ఆలోచనలో ఉండు అన్న. అలాగే వాళ్ళ బాబులు ఉన్నటువంటి అఖిల్ బాబు, అనిల్ బాబు గారు, అలాగే వాళ్ళ కోడళ్ళు ఉన్నటువంటి మేఘనమ్మ గారు, వాళ్ళు కూడా ఇళ్లవేళల ప్రజలు మంచి ఉండాలని చెప్పి హెల్త్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇళ్లవేళల వాళ్ళు ప్రజల కోసమే నిరంతరం శ్రమిస్తుర్రు. అలాగే ఉప్పల వెంకటేశ్వర గారు కూడా ఆమంగల్పై చాలా చాలా అంటే ఆశమాస ప్రేమతో లేదు, ఒక రేంజ్ ప్రేమతో ఉండి ఆమనగల్ ఎట్లయినా సరే డెవలప్ చేయాలని ఆలోచనతోటి ప్రజలు బాగుండాలి, ఆరోగ్యంతో ఉండాలి అని చెప్పి ఎప్పుడు దేవుని కోరుకునే వ్యక్తి ఉప్పల వెంకటేశ్వర గారు. ఉప్పల వెంకటేశ్వర గారు రాబోయే రోజుల్లో ఆ కల్వకుర్తి గడ్డపై అన్నగారు ఎమ్మెల్యే కావడం ఖాయమని ఈ సభాముఖం తెలియజేస్తున్నాను. ఎన్ని దుష్ట శక్తులు ఉన్నా కానీ ఉప్పల వెంకటేశ్వర గారిని ఎమ్మెల్యేగా చూస్తామని ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే నిరుపేద కుటుంబాలకు కావాల్సినటువంటి లీడర్ కూడా, డైనమిక్ లీడర్ కూడా ఉప్పల వెంకటేష్ అని ఈ సభాముఖంలో తెలియజేస్తున్నాం.
Thank you అన్న. మొత్తానికి రేపు ఏదైతే ఆమన్గల్ మున్సిపల్ కౌన్సిలర్ గా 12వ వార్డు బీఆర్ఎస్ అభ్యర్థి నాగిళ్ల జగన్ గారిని ఆశీర్వదించి గెలిపించినట్టయితే ఏదైతే 10 ఏళ్లలో ఎంత అభివృద్ధి కార్యక్రమాలు జరిగినావో, ఈ 2 ఏళ్లలో ఎంత కుంటిపడిందో మా ప్రజల్లోకి వెళ్ళే ఆలోచన బాకీ కార్డు మీరు చెప్పిన విషయాలన్నీ మేము ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. మళ్ళీ మేము కేసీఆర్ కావాలనే ఏదైతే ప్రజలు కోరుకుంటున్నారో అదే విధంగా కూడా రాష్ట్ర పాలన కొనసాగించాలంటే ఇక్కడ ఉన్న కౌన్సిలర్ అభ్యర్థులను కూడా అన్ని గెలిపించి మున్సిపల్ చైర్పర్సన్ ని కూడా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కూడా ఏదైతే మీరు ఆశీర్వదించి మన నాయకుడిని పెడతారో ఆమన్గల్ మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందని నాగిళ్ల జగన్ గారు కోరుకుంటున్నారు 12వ వార్డు నుండి. మొత్తానికి ఇదండి ఆమన్గల్ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థుల నుండి చూస్తూనే ఉండండి MeeTV news. నేను Prasad. Thank you so much అన్న.
Thank you so much sir.